బలి అయిన యేసయ్యా, వెలి అయిన యేసయ్యా, బలి అయిన యేసయ్యా, నిలువెల్ల నలిగితివా, నీవెంతో అలసితివా, నిలువెల్ల నలిగితివా, నీవెంతో అలసితివా. సిలువలో సిలువలో ఆ ఘోర కల్వరిలో తులువల మధ్యలో వ్రేలాడిన యేసయ్యా, నేరము చేయని నీవు ఈ ఘోర పాపి కొరకు భారమైన సిలువ మోయలేక మోసావు. నేరము చేయని నీవు ఈ ఘోర పాపి కొరకు భారమైన సిలువ మోయలేక మోసావు. కొరడాలు చెల్లని చీల్చెను, కొరడాలు చెల్లని చీల్చెను, నీ సుందర దేహమునే తడిపెను నీ తనువును రుధిరంబుదారలు. తడిపెను నీ తనువును రుధిరంబుదారలు. బలి అయిన యేసయ్యా, వెలి అయిన యేసయ్యా, బలి అయిన యేసయ్యా, వెలి అయిన యేసయ్యా, నిలువెల్ల నలిగితివా, నీవెంతో అలసితివా, నిలువెల్ల నలిగితివా, నీవెంతో అలసితివా. సిలువలో సిలువలో ఆ ఘోర కల్వరిలో సిలువల మధ్యలో వ్రేలాడిన యేసయ్యా, సిలువల మధ్యలో వ్రేలాడిన యేసయ్యా. హల్లెలూయా.
లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనం. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పెను.
ఈ మొదటి మాట కొరకు భాగ్యవతి వచ్చి ప్రార్థన చేస్తాం.
స్తోత్రం తండ్రి, మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు, గొప్ప దేవుడు, సజీవుడు, జీవాధిపతి ప్రభువా, నీకు వందనాలు. ఇదిగో తండ్రి, నీ సిలువలో పలికిన మాటలు ప్రభువా, ఇదిగో నాయన ఫస్ట్ పాటకి నాయన తండ్రి నీకు వందనాలు ప్రభు. ప్రార్థన చేయించున్నాం ప్రభు, ఒకసారి జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఆ బిడ్డ నిలబెట్టుకుని ప్రభు మాకు కావలసిన వర్తమానం దయచేయండి తండ్రి. నీ సిలువలో పలికిన మాటల్లో నేను మొదటి మాట నాయన తండ్రి నాయన బిడ్డ మంచిగా చెప్పడానికి మంచి స్వరాన్ని బిడ్డకి దయచేయండి నాయన తండ్రి. నీకు వందనాలు. నీ కృపలో భద్రపరుచుకుంటారని మిగిలిన దీని తండ్రి నా యొక్క ప్రార్థన నీకు హస్తం చేర్చుకుంటారని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం పరమ తండ్రి.
చప్పట్లు కొడదాం. Praise Lord. ఈ మొదటి మాట వివరణ మాత సంధ్య వచ్చి ఈ మాట వివరిస్తుంది. దయచేసి అందరూ శ్రద్ధ కలిగి దేవుని మాటలు విందాం.
దేవుని నామానికి వందనాలు. ఈ అవకాశం ఇచ్చిన అయ్యగారికి నా ప్రత్యేకమైన వందనాలు. కూర్చున్న సహోదరులకి అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. సిలువలో పలికిన మొదటి మాట, తండ్రి వీరేమి చేయుచున్నారు వీరు ఎరుగరు కనుక వీరు క్షమించుడని సిలువలో మొట్టమొదటిగా యేసు పలికిన మాట. అది మన కోసం దేవుడు ప్రార్థి దేవునికి ప్రార్థిస్తున్నాడు అన్నమాట. వీరేమి చేయుచున్నారో వీరిని క్షమించుడని చెప్పుతున్నాడు. ఎందుకంటే మన పాపములు అనేకం, మనము చేసిన దోషములు అనేకం, అవన్నీ క్షమించబడాలంటే దేవుడికి ప్రార్థనలు విజ్ఞాపన చేస్తున్నారు.
ఎంతటి ఘోర శ్రమలో ఉన్న దేవుడికి ఎంత ప్రేమ అంటే మన మీద అంత ప్రేమ వల్లే మన కోసము దేవుని దగ్గర అడుగుచున్నాడు. ఏమనంటే, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగురు గనక అని. అలాగే ఒక శిష్యుడు యేసు దగ్గరికి వచ్చి అడిగాడండి, నా సహోదరుడు తప్పు చేసిన యెడల నేను ఎన్ని మార్లు క్షమించవలననేసి. మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయంలో రాయబడి ఉన్నదండి. ఇరవై ఒకటో వచనం నుంచి ఇలాగ రాయబడి ఉన్నది చదువుకుందాం. ఆ సమయమున పేతురు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నా సహోదరుడు నా ఎడల తప్పుదము చేసిన ఎడల నేను ఎన్ని మార్లు అతన్ని క్షమింపవలెను? ఏడు మార్లు మట్టుగా అని అడిగాను. ఏడు మార్లు మట్టుకు క్షమిస్తే సరిపోద్దా తండ్రి అని యేసు అడిగాడనమాట పేతురు అనే శిష్యుడు. కానీ యేసు ఇచ్చిన సమాధానం చూడండి. అందుకే యేసు అతనితో ఇట్లా, ఏడు మార్లు మట్టులకి కాదు, డెబ్బై ఏళ్ళ మార్లు మట్టుకు నీతో చెప్పుచున్నాను నేను. అంటే ఒక్క ఏడు సార్లు క్షమిస్తే సరిపోదండి మన సహోదరుని. ఎన్నిసార్లు తప్పు చేసినా మనం క్షమించే మనసు ఉండాలి. ఎందుకంటే చేసిన వాడు మన సహోదరుడని భావించాలి. అలా క్షమించకపోతే మనము దేవుని రాజ్యానికి వెళ్ళలేం. అలా కింద ఇంకా కిందకి వెళ్తే తండ్రి ఒక ఉపమానం చెప్పుచున్నాడు. విన్ ఏంటంటే, కావున పరలోక రాజ్యము తన దాసుల యొద్ద లెక్క చూచుకోరిన ఒక రాజును పోలి ఉన్నది. అతడు లెక్క చూసుకుని మొదలుపెట్టినప్పుడు అతనికి పదివేల తలాంతులు వచ్చి ఉన్న ఒకడు అతని యొద్దకు తేపడెను. అప్పు తీర్చుటకు వాని యొద్ద ఏమీ లేనందున వాని యజమానుడు వానిని, వాని భార్యను, పిల్లల్ని, వాని కలిగినది యావత్తు నమ్మి అప్పు తీర్చవలనని ఆజ్ఞాపించెను. కాబట్టి ఆ దాసులు అతని ఎదుట సాగిలపడి మ్రొక్కి, నా ఎడల ఓర్చుకొనుము, నీకు అంతయు చెల్లింతునని చెప్పగా, ఆ దాసుని యజమానుడు కనికరపడి వానిని విడిచిపెట్టి వాని అప్పు క్షమించెను. అయితే ఒకడు పది తలాంతులు అప్పు ఉన్నాడంట. అప్పు ఉంటే వాడి వాడుకున్న స్థితిని బట్టి వాడిని యజమానుడు వాడిని చూచి జాలిపడి వాడిని క్షమించాడంట. అయితే ఇంకో సంఘటన ఇంకా కిందికి వెళ్తులోకి ఉంది, చదువుదామండి. అయితే ఆ దాసుడు బయటికి వెళ్ళి తనకు నూరు దేనారములు వచ్చి ఉన్న తన తోటి దాసులతో ఒకరిని చూచి వాని గొంతు పట్టుకుని, నీవు వచ్చున్నది చెల్లింపుమనెను. అందుకు వాని తోటి దాసు సగిలపడి, నా ఎడల ఓర్చుకొనుము, నీకు చెల్లించదనని వానిని వేడుకొని ఎడ వేడుకొనను గాని వాడు ఒప్పుకొనక అచ్చియున్నది చెల్లించు వరకు వాని చెరసాలలో వేయించెను. కాగా వాని తోడు దాసులు జరిగినది చూచి మిక్కిలి దుఃఖపడి వచ్చి జరిగినదంతయు తమ యజమానునికి వివరముగా తెలిపిరి. అప్పుడు వాని యజమానుడు వారిని పిలిపించి, చెడ్డదాసుడా, నీవు నన్ను వేడుకుంటే కనుక నీ అప్పంతయు క్షమించి తిని, నేను నిన్ను కరుణించిన ప్రకారం నీవు నీ తోడు దాసుని కరుణింపవలసి ఉండెను కదా అని ఆ వారితో చెప్పెను. అందుచేత వాని యజమానుడు కోప్పడి తనకు వచ్చున్నదంతా చెల్లించే వరకు బాధపడు బాధపరచు వారి చేతికి వారిని అప్పగించెను. అయితే అతనికి ఒక నూరు దేనారములు అప్పు ఉన్నవాడికి ఉన్నాడంట. అయితే ఇతనైతే పది తలాంతులు అంటే నూరు దేనారముల కంటే ఎక్కువ ఉన్నవాడినే క్షమించాడంట వాని యజమానుడు. కానీ వీడికి నూరు దేనారాలు అప్పు ఉన్నవాడిని క్షమించలేకపోయాడు.
అది మిగతా వాళ్ళు చూసి వాని యజమానితో చెప్పినప్పుడు వారిని బాధపరిచే వారికి అప్పగించాడు. ఎందుకంటే వీడు క్షమించబడ్డాడు, కానీ వీడు ఇంకొకరిని క్షమించలేకపోయాడు. అలాగే కొంచెం ముందుకు ఇంకా వివరణలోకి వెళ్తే, అందుచేత వాని యజమాని కోప్పడి తన ఖర్చు ఉన్నదంతా చెల్లించే వాని బాధపరిచేందుకు వానికి అప్పగించాను. మీలో ప్రతివాడును తన సహోదరుని హృదయపూర్వకంగా క్షమించని ఎడల నా పరలోకపు తండ్రియు ఆ ప్రకారము మీరు ఎడల చేయను. అలాగే మన అందరము మనం సహోదరులను క్షమించలేని ఎడలనుకో, మనం ఎన్ని అపరాధాలు చేసినా పాపాలు చేసినా మన తండ్రి అయిన దేవుడు కూడా మనల్ని క్షమించడు. ప్రతి పాపముకు ప్రాయశ్చిత్తం ఖచ్చితంగా ఉంటుంది. కానీ మనం ఇక్కడ మన సహోదరుని క్షమిస్తేనే మన దేవుడు మనల్ని అక్కడ పరలోకంలో క్షమిస్తాడు. అలాగే పరలోక ప్రార్థనలో కూడా ఇలాగే రాయబడి ఉన్నది. మత్తయి సువార్త ఆరో అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాలు ఇలాగ రాయబడి ఉన్నాయి. మనుషుల అపరాధములు మీరు క్షమించేయలా మీ పరలోకపు తండ్రి మీ అపరాధములను క్షమించును. మీరు మనుషుల అపరాధములను క్షమించకపోయిన యెడల మీ తండ్రి మీ అపరాధములను క్షమించడు. అంటే మనము మన సహోదరుని అపరాధములను క్షమిస్తేనే కానీ దేవుడు మన అపరాధములను క్షమించడు. కాబట్టి మనందరం ఏం కలిగి ఉండాలంటే సహోదర ప్రేమ కలిగి వారిని క్షమించే మనసును మనకి కలిగి ఉండాలి. అలా క్షమించి కలిగి ఉండడం ఉండితే దేవుడు కూడా మన విరోధము చేసిన పాపములన్నిటిని కూడా దేవుడు మనల్ని క్షమిస్తాడు. అలాగే మన పరలోక రాజ్యంలో దేవుడు మనల్ని ఈ నా కుమారుడు అని ఒప్పుకుంటాడు. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించును గాక.
దేవునికి మహిమ కలుగును గాక. చెప్దామా హల్లెలూయా. కొంచెంసేపు పిల్లల్ని ఎక్కడ వాళ్ళని అక్కడ క్రమపరచండి. చాలా ప్రాముఖ్యమైనటువంటి మాటలు మనం సిలువలో ప్రభు అయిన యేసయ్య శ్రమ పడుతూ బాధపడుతూ మరి ఒక పక్కనే భయంకరమైనటువంటి గాయములు వ్రేలాడుతూ చివరిగా పలికినటువంటి పలుకులు మనం జ్ఞానం చేస్తున్నాం. కొంచెంసేపు కొంచెంసేపు మీ పిల్లల్ని కొంచెం క్రమపరచండి చక్కగా. మరి మొదటి మాట వివరించిన సంధ్యాన్ని బట్టి నేను ప్రభుని స్తుతిస్తున్నాను. ప్రత్యేక వందనాలు. ఒకసారి ఆ బిడ్డను బట్టి అందరూ చప్పట్లు కొడదాం. ఈ మొదటి మాట ఏంటి అని అంటే, యేసుక్రీస్తు ప్రభువారిని కొట్టిన వాళ్ళు అక్కడ ఉన్నారు, కొరడాలతో కొట్టిన వాళ్ళు ఉన్నారు, మొక్క మీద ఉమ్మూసిన వాళ్ళు ఉన్నారు.
తలపైన ముళ్ళ కిరీటం గట్టిగా దించిన వాళ్ళు ఉన్నారు, చేతిలో మేకలు వేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ అక్కడ ఎదురుగుండగా ఉన్నప్పుడు తండ్రికి వారి నిమిత్తం ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ఏమని? తండ్రి, వీరేం చేశారో తెలియక చేశారు నాయన, వీరిని క్షమించు అని తండ్రికి ప్రార్థన చేశాడు. ఎవరి నిమిత్తం? తన కొట్టినోళ్ళు అక్కడే ఉన్నారు, గుద్దినోళ్ళు ఉన్నారు, ముఖం మీద ఉమ్మూసిన వాళ్ళు ఉన్నారు. ఒక సంగతి, మన మన మీద మన లెంపకాయ లాగినోడు కానీ, మనల్ని కొట్టినోడు కానీ, మన మీద ఊసినోడు కానీ మన ఎదుటిగుండగా ఉంటే మన పళ్ళు పటపట ఆ నూరేస్తూ ఉంటాం కదా, వాళ్ళని మింగేయాలనిపిస్తుంది. అంత పగ కోపం మనం కనపరచగలుగుతాం. కానీ తన కొట్టిన వాళ్ళు, గుద్దిన వాళ్ళు, ఊసిన వాళ్ళు, తిట్టిన వాళ్ళు అందరూ అక్కడ ఉండగా వాళ్ళందరికీ వారి నిమిత్తం ఒకే ప్రార్థన చేశాడు. తండ్రి, వీరేం చేశారో తెలియక చేశారు నాయన, వీరిని క్షమించండి. నిజంగా ఈ క్షమాగుణం కనుక మనం కలిగి ఉంటే నిజంగా రాగల దినాల్లో మరింత ధన్యులవుతాం. కాబట్టి ప్రతి ఒక్కడు శత్రువుని ఏం చేయాలంట? క్షమించాల. నీ శత్రువుని క్షమించాలా, వాడి క్షేమము కొరకు మనం ప్రార్థన చేయాలా. ఇదే ప్రభు మనకు నేర్పుతున్నటువంటి సత్యం. మొన్న ప్రవీణ్ ప్రగడగాలు చనిపోరు. తన భార్య ఒకవేళ నిజంగా హత్య చేస్తుంటే, ఒకవేళ నా నా భర్తను కొట్టి చంపే ఉంటే మేము వాళ్ళందరినీ క్షమిస్తున్నాము అన్నది. గ్రహాంస్టెన్ గారు వర్షాల్లో మరి కారులో వారిని వారి పిల్లల్ని పెట్టి అంటించేసినప్పుడు ఆ దైవజనుని యొక్క భార్య కూడా అదే చెప్పింది, మేము వారిని ఏం చేస్తున్నాం, క్షమిస్తున్నాము అని. కాబట్టి ఈ క్షమించే మంచి మనసు మనం కలిగి ఉండాలా. అట్టి అనుభవాన్ని దేవుడు మనకు నేర్పించునుగాక. రెండవదిగా ఆ రెండవ మాట మొట్టమొదటి.